నిన్న ఒక మిత్రుడు విజయవాడ నుంచి ఫోన్ చేసి ktr ఆంధ్రలో ఒక కాలేజ్ పెట్టారు తెలుసా అని అన్నాడు ఆయన. ktr ktr అంటే మనందరికీ తెలుసు, మాజీ మంత్రి, B R S party working president K T R ఆంధ్రలో పార్టీ కాలేజ్ పెట్టడం ఏంటని నేను అడిగా. లేదు సార్, నిజంగానే ktr కోస్తాంధ్రలో ktr college పెట్టాడని చెప్పాడు. That to be ఇంకా ఆసక్తికరమైన అంశం ఏంటంటే ktr అక్కడ ఉమెన్స్ కాలేజ్ పెట్టినట్టుగా కూడా చెప్పాడు ఆయన. ఎవరో ఆ మిత్రుడు. మీరు కావాలంటే నెట్లో చూసుకోండి సార్ అన్నాడు. నెట్లో చూసుకోవడం ఏంటంటే ఇంటర్నెట్లో ఉంది సార్ డీటెయిల్స్ అన్నీ చూసుకోండి అన్నాడు. ktr అంటే ఆయన మొదట హైదరాబాద్ ఆబిడ్స్లో సెయింట్ జార్జ్ గ్రామర్ స్కూల్లో చదువుకున్నాడు. ఆ తర్వాత నెక్స్ట్ వడ్లమూడి, గుంటూరు జిల్లా వడ్లమూడిలో విజ్ఞాన్ జూనియర్ కాలేజ్లో చదివాడు. నెక్స్ట్ పూణేలో ఎంఎస్సీ చేశాడు. అండ్ అమెరికాలో బరూచ్ కాలేజ్ అనుకుంటా దాని పేరు, దా అక్కడ ఎంబీఏ చేశాడు. సరే, ఇదంతా ఆయన ఎడ్యుకేషన్ సంబంధించి. ఇప్పుడు ఈ మా మిత్రుడు చేసింది ఏమిటంటే, అది నాకు అతను చెప్పింది ఆశ్చర్యం అనిపించింది. నేనేం చేశానంటే నిజంగానే ఇంటర్నెట్లో కొట్టి చూశాను. ktr collage అని కొడితే నిజంగానే వచ్చింది. ఎక్కడి నుంచి అంటే గుడివాడలో, gudivada అంటే I think Krishna జిల్లా, కృష్ణా జిల్లా గుడివాడలో ఒక కాలేజ్ ఉంది, ఉమెన్స్ కాలేజ్. ఆ కాలేజ్ పేరు ఏంటంటే K T R women's college. K T R women's college పేరిట ఒక కాలేజ్ ఉంది. అట్లాగే ఇంకా చాలా ఉన్నాయి. ktr కన్వెన్షన్ సెంటర్ ఇక్కడ మనకు దగ్గరలో బడంగపేటలో ఉంది. ఆ తర్వాత అంటే కేటీఆర్కి సంబంధించి మనం కొడితే చాలా రకాల వస్తున్నాయి, ఇన్ఫ్రా కంపెనీస్ వస్తున్నాయి. తర్వాత అండ్ ktr కాటేజ్ ఇండస్ట్రీస్ అని వస్తున్నాయి, ఇవన్నీ కూడా వస్తున్నాయి. బట్ కోస్తా ఆంధ్రలో గుడివాడలో అంటే కృష్ణా జిల్లాలో ఆయన ఉమెన్స్ కాలేజ్ ఎప్పుడు పెట్టాడు, ఎట్లా పెట్టాడు, ఏమిటి అనే దానికి సంబంధించి సహజంగానే మనందరికీ ఒక ఉత్కంఠ కలుగుతుంది. అయితే దాంట్లో నేను గమనించింది, చూసింది ఏంటంటే ఆ కాలేజ్ ktr collage కరెక్టే, ktr womens college కరెక్టే. బట్ ఏంటంటే అది కొండపల్లి తాతిరెడ్డి కాలేజ్. అది ఇక్కడ ktr అనే మూడు అక్షరాలకు సంబంధించిన అబ్రివియేషన్ ఏంటంటే ktr అంటే కొండపల్లి, టీ అంటే టిఆర్ అంటే తాతిరెడ్డి అని అర్థం. సో కొండపల్లి తాతిరెడ్డి ఉమెన్స్ కాలేజ్ను వాళ్ళు అట్లా ktr ఉమెన్స్ కాలేజ్గా పిలుస్తారు. అంటే దీన్ని బట్టి నాకేమర్థమైందంటే, మా మిత్రుడు, జర్నలిస్ట్ మిత్రుడు ఫోన్ చేసి చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే అది I mean ఒక సెటైర్గా చెప్పి ఉంటాడు. అంటే ktr ఇక్కడ ఆంధ్రలో కాలేజ్ పెట్టంటే యాక్చువల్గా ఫ్యాక్ట్ చెక్ చేస్తే ఏంటంటే ktr అక్కడ కాలేజ్ పెట్టలేదు. అక్కడ ఆల్రెడీ కొండపల్లి తాతిరెడ్డి అనే పేరుతో ఒక కాలేజ్ ఉంది, ఉమెన్స్ కాలేజ్ ఉంది. కనుక దాన్ని అది షార్ట్ ఫామ్లో ktr ఉమెన్స్ కాలేజ్ అని అంటారు. షార్ట్ ఫామ్లో అంటే మనకు నెట్లో చూస్తే కూడా కాలేజ్ పేరు కూడా కనిపిస్తుంది, ktr ఉమెన్స్ కాలేజ్ అని కనిపిస్తుంది. బట్ అది కేటీఆర్కి సంబంధించింది కాదు. అయితే కేటీఆర్కు ఆంధ్ర ఆహ్, నాయకులతో సంబంధాలు ఎక్కువగా ఉన్నాయనో, లేకపోతే కోస్తా ఆంధ్ర నాయకులే ఆయనకు మిత్రులుగా లేకపోతే శ్రేయోభిలాషులుగా ఉన్నారనో, అట్లాగే కోస్తాంధ్ర ప్రాంతాలకు సంబంధించి మరీ ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఆహ్, వంటి జిల్లాలకు సంబంధించిన ఆహ్, పలువురు ఫ్రెండ్స్‌తో ఆహ్, ఆయనకు ఆహ్, అంటే ఎక్కువగా నెట్‌వర్క్ ఉందనో, ఆయన ఆయన అంటే గిట్టని వాళ్ళు చాలామంది చెప్తుంటారు. అంటే ktr అంటే గిట్టని వాళ్ళు, ktr కూడా గిట్టని వాళ్ళు, లేదా ktr అంటే ఆహ్, పడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సాధారణంగా ఈ మాట అంటుంటారు. అంటే కోస్తా ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళే ఆయనకు సన్నిహితులుగా, శ్రేయోభిలాషులుగా, లేకపోతే బినామీలుగా, లేకపోతే ఇతరత్రా కూడా వ్యాపార సంబంధాల్లో కూడా ktr భాగస్వామిగా ఉన్నట్టుగా వాళ్ళు ఆరోపిస్తుంటారు. సరే, ఆ ఆరోపణల జోలికి నేను పోదలుచుకోలేదు. ఎందుకంటే వాటిలో నిజానిజాలు ఎంత ఉందో మనకు తెలియదు. ktr కోస్తాంధ్ర వాళ్ళతో ఫ్రెండ్స్ ఉండొచ్చు. ఎందుకంటే నేను చెప్పాను కదా, కాలేజ్ ఇంటర్మీడియట్ చదివినప్పుడు ఆయన ఎక్కడ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ చదివాడు వడ్లమూడిలో. సో అప్పుడు ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, అది కోస్తాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, మనకు మనకేమీ అభ్యంతరం అభ్యంతరం లేదు. బట్ అటువంటి వాళ్ళతో అంటే కోస్తాంధ్ర ప్రాంతాలకు సంబంధించిన వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులు, అంటే వ్యాపార రంగాల్లో ఉండొచ్చు, లేకుంటే ఇతరత్ర ఇతర వాణిజ్య కార్యకలాపాలు ఉండొచ్చు, ఇతర వ్యవహారాల్లో కూడా ఉండొచ్చు. సో వాళ్ళతో మాత్రమే ktr సన్నిహితంగా ఉంటారన్న ఏదైతే ప్రచారం ఉందో దాన్ని మనం ఏకీభవించడానికి లేదు. అది కావచ్చు, కాకపోవచ్చు, ఎందుకంటే మనకు దానికి సంబంధించిన ఆధారాలు ఏమీ లేవు. జనరల్గా నేను అందుకే చెప్పా, ఆయన అంటే పొడగిట్టని వాళ్ళు, ఆయన ప్రత్యర్థులు ఈ రకమైన ప్రచారం చేస్తూ ఉంటారు. KTRకు తెలంగాణలో ఎవరు శ్రేయోభిలాషులు లేరను, లేకుంటే KTRకు తెలంగాణలో ఎవరు శ్రేయోభిలాషులు లేరను, KTRకు ఇక్కడెవరు మిత్రులు లేరను చెప్తుంటారు. ఆయనకు ఉన్నదంతా కూడా నెల్లూరు నుంచి మొదలుకుంటే, అంటే నేను చెప్పాను కదా జిల్లాలన్నీ అటు ఆంధ్ర జిల్లాల నుంచే ఎక్కువ మంది స్నేహితులు ఉన్నారని చెప్తుంటారు. దీంట్లో తప్పేం లేదు, స్నేహితులు ఉండొచ్చు, లేదా ఇంకొక రకంగా వ్యాపారాలు ఏమైనా ఉంటే అందులో కూడా కలిసి వ్యాపారాలు చేస్తుండొచ్చు, మనకు సంబంధం లేదు. బట్ దీంట్లో నిజానిజాలు ఏమిటి అనేది మనం ఫ్యాక్ట్ చెక్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు KTRకు సంబంధించి ఏంటంటే ఇదొక సెన్సేషన్ అయిపోయింది. అంటే నేనే షాక్ అయ్యాను మా మిత్రుడు చెప్పినప్పుడు, ktr college ఏమిటి, ktr womens college అక్కడ ఎందుకు పెట్టాడు, ఎట్లా సాధ్యమైంది ఏమిటి అనేది దానికి సంబంధించి ఇన్ జనరల్గానే మనకు ఆసక్తి కలుగుతుంది. అంటే ఇది నిజమా కాదా, ktr ఆంధ్రాలో ఒక కాలేజ్ పెట్టి నడిపిస్తున్నాడా అనేది. కానీ ఈ కొండపల్లి తాతిరెడ్డి ఉమెన్స్ కాలేజ్ దాదాపు I think around nineteen seventy six seventy eight ప్రాంతాల్లోనే అది ఆవిర్భవించింది. అంటే అక్కడ స్థాపించారు ఆ కాలేజ్, ఇప్పటికి నడుస్తుంది. బట్ దాన్ని షార్ట్ ఫామ్లో ktr అని అంటుండొచ్చు, కానీ ఆ ktr ఈ ktr కాదు, ఇద్దరు వేరు వేరు. కొండపల్లి తాతిరెడ్డి వేరు, కల్వకుంట్ల తారక రామారావు వేరు. బట్ కల్వకుంట్ల తారక రామారావు పేరు కూడా షార్ట్ ఫామ్లో మనం ఎట్లయితే ktr అంటుంటామో ఆ ktr ఉమెన్స్ కాలేజీని పెట్టడం వల్ల దాన్ని ఇప్పుడు కొంతమంది వాడుకోవడానికి, అంటే వాడడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ప్రచారం చేయడానికో ఇంకేదో ఆయనను ఏమంటాం అప్రతిష్ట పాలు చేయడానికో బహుశా కొంతమంది ప్రయత్నిస్తుండొచ్చు. అందులో భాగంగానే మనకు ఇట్లాంటి ఒక ఫోన్ వచ్చి ఉన్నట్టుగా వచ్చినట్టుగా మనం భావించాలి. అందులో నేను ఇదంతా క్రాస్ చెక్ చేస్తే ఇది నిజం కాదని తెలియదు. ఇది KTRకు ఈ కాలేజీకు సంబంధం లేదు, ఇది కొండపల్లి తాతిరెడ్డి కాలేజ్ అనేది మనకు అర్థమవుతుంది. Thank you very much.